నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, vastu consultant and aura specialist Chandramouli Yadav గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనము మ్యారేజ్ డేట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అయితే ఏ మ్యారేజ్ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే వాళ్ళ మ్యారీడ్ లైఫ్ ఎలా ఉంటుంది అనే దాని గురించి లాస్ట్ కొన్ని నంబర్స్ గురించి మాట్లాడుకున్నాము.
అవును అవును,
అయితే ఈరోజు 7 డేట్లో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది వాళ్ళ మ్యారీడ్ లైఫ్ అనేది ఒక్కసారి తెలియజేయరా? అలాగే ఇప్పుడు మనం ఈ 7 గురించి తెలుసుకునే ముందు మన కిరణ్ టీవీ ప్రేక్షకుల కోసం ఒక కాంటెస్ట్ అయితే చేస్తున్నాం కదా, సో దాని గురించి ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయరా?
కంపల్సరీ అమ్మా. అవునమ్మా, చెప్తాను. ఇప్పుడు 7, 16, 25 గురించి మనం మ్యారేజ్ డేట్లో ఈ ప్రాబ్లమ్స్ ఏంటనేది తెలుసుకుందాం. చాలా డేంజరస్ మ్యారేజ్ డేట్ అంటాం దీన్ని, చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మనం ఒక కాంటెస్ట్ పెడుతున్నాం. ఈ కాంటెస్ట్ ఏంటంటే 500 మెంబర్స్ కామెంట్స్ పెట్టాలి
ప్రతి వీడియోకి 500 కామెంట్స్.
ప్రతి వీడియోకి. ఈ వీడియోకి 500 కామెంట్స్ వచ్చాక నేను ఈ యొక్క 5 మెంబర్స్ని అలా కాంటెస్ట్లో విన్నర్లను చేసి ఫస్ట్ వాళ్ళకి mobile number plus consultation free ఉంటుంది.
free.
తర్వాత సెకండ్ విన్నర్కి free consultation 546 mobile number charge ఉంటుంది. మరి చాలా తక్కువ ఉంటాయి కదా సార్, 100 రూపీసే కదా సార్ అంటే లక్కీ నెంబర్స్ మనకి ఇచ్చే ఏజెంట్స్ మినిమం 5000 నుంచి 1,00,000 రూపాయల వరకు మొబైల్ నెంబర్స్ రేట్లు ఉన్నాయి. అది ఎంతైనా సరే మంచి నెంబర్ చూసి నేను మీకు ఇస్తాను.
ఓకే.
అలాగే సెకండ్ విన్నర్ అయిపోయింది. థర్డ్ విన్నర్కి 946 మొబైల్ నెంబర్ రేట్ ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. తర్వాత ఫోర్త్ విన్నర్కి మనకు 1946 ఉంటుంది, సారీ 1546 ఫోర్త్ విన్నర్కి ఉంటుంది, కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. అలాగే ఫిఫ్త్ విన్నర్కి 1946 ప్లస్ కన్సల్టేషన్ ఫ్రీ ఉంటుంది. ఇది చూసుకొని మీరు ఈ కాంటెస్ట్ని విన్ చేసుకొని మీ యొక్క mobile number free mobile number వచ్చేలాగా చూసుకోండి.
ఓకే.
ఎవరైనా సరే చూసుకొని 1కి 4 కామెంట్స్ మీ ఫ్రెండ్స్ ద్వారా పెట్టిస్తారా, మీరు పెడతారా చూసుకొని ఈ కామెంట్స్ పెట్టించి పెట్టవచ్చు.
ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా ఎంతమంది పెట్టినా కూడా మనకి ప్రాబ్లం లేదు.
వాళ్ళ మొబైల్ నెంబర్ వచ్చి మీకు వస్తుంది కాబట్టి వేరే ఉంటుంది, అది చూసుకొని పెట్టండి.
అండ్ మీరు చెప్పడం మర్చిపోయారు, ఇది ఓన్లీ ఫీమేల్స్ కోసమేనా?
అవును, ఓన్లీ ఫీమేల్స్కి ఆల్రెడీ తెలుసు అనుకుంటా.
నంబర్ మాత్రం ఫీమేల్స్ కోసమే.
నంబరు మీ ఇంట్లో మీ పిల్లలకు కావచ్చు, మీ అమ్మగారికి కావచ్చు, లేకపోతే మీ వైఫ్ కావచ్చు. ఎందుకంటే జెంట్స్ వాళ్ళు కొనుక్కుంటారు డబ్బులు ఇచ్చి, వీళ్ళకి ఎందుకు లేని మనం అనుకుంటున్నాం. కానీ అక్కడ ప్రాబ్లం అనేది అక్కడ లేడీస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళ నంబర్ బాగాలేకపోతే మీ మీద కోపపడి ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క నెగిటివ్ ఇవన్నీ చూపించవచ్చు. అందుకనే వాళ్ళ నెంబర్ కూడా బాగుండాలి కాబట్టి కనీసం ఈ కాంటెస్ట్ ద్వారా మీ దగ్గర డబ్బులు కొంచెం, అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ సిచ్యువేషన్ సరిగా లేదు కాబట్టి వాళ్ళకు కనీసం ఫ్రీ వచ్చేలాగన్నా మీరు కామెంట్స్ సెక్షన్లో పెట్టించి చేస్తే వాళ్ళ లైఫ్ కూడా బాగుంటుంది. మీ లైఫ్ ఎస్పెషల్లీ వాళ్ళ నుంచి మీ లైఫ్ బాగుంటుంది. కాబట్టి అది చూసుకొని మంచి నెంబర్ తీసుకోండి,
అంటే లేడీస్ ప్రశాంతంగా ఉంటే వీళ్ళ పనులు బాగా జరుగుతాయని.
బాగా జరుగుతాయి. హ్యాపీగా మన పని చేసుకొని ఫుల్గా మనీ సంపాదించవచ్చు, హ్యాపీగా లీగల్గా సంపాదించవచ్చు, ఇబ్బంది లేకుండా.
ఆ! ఓకే. హ్మ్.
okay, అదమ్మా.
Okay sir.
నెక్స్ట్ వచ్చేసి ఈ 7/16/25 మ్యారేజ్ డేట్ల గురించి తెలుసుకుని పోయే ముందు మన లైఫ్కి మంచి మొబైల్ నంబర్ ఉండాలి, మంచి నేమ్ ఉండాలి.
హ్మ్.
ఈ నేమ్ ఎవరికి? మనకు రాజకీయ నాయకులకి, సినీ ఇండస్ట్రీ వాళ్ళకి ఈ నేమ్ చాలా అవసరము, ఇది చూసుకోండి. మనకు బిజినెస్ నేమ్ కూడా చాలా అవసరం.
హ్మ్.
ఇక్కడ బిజినెస్ నేమ్ అంటే సినిమా పేర్లు కావచ్చు, లేకపోతే మన ఏవైతే బిజినెస్ నేమ్స్ ఉంటాయి అలాంటి పేర్లు కావచ్చు.
హ్మ్. హ్మ్.
సక్సెస్ బాటలో బాగా నడవాలి అంటే మంచి పేర్లు ఉండాలి. అలాగే మన బ్యాంకులో అమౌంట్ డబ్బు వేస్ట్ అవ్వకుండా, చాలామందికి అకౌంట్ నెంబర్లో 90% వేస్టేజ్ పోతుంది.
హ్మ్.
అంటే ఏదైనా కొనాలి, ఏదైనా చెయ్యాలి, వేస్ట్గా ఉన్న వస్తువునే మళ్ళీ డబల్ ట్రిపుల్ పెట్టి కొనుక్కుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఈ వేస్ట్ మనీ అయిపోతుంటుంది. 10% మాత్రమే మంచి ఉద్దేశాలకు వెళ్తుంది.
ఓకే.
ఇక్కడ రివర్స్ లక్కీ అకౌంట్ నెంబర్ ఉంటే 10% వేస్ట్ అవుతుంది, 90% మనకు మంచి పనులకు యూజ్ చేస్తారు. అంటే ఫ్యూచర్ కోసం ఒకవేళ పొలాలు కొనొచ్చు, లేకపోతే ఆస్తులు కొనొచ్చు, ఏదైనా సరే ఫ్యూచర్కు ఒక ఇల్లు కొనొచ్చు అనుకోండి, ఎట్లయినా సరే మనీ వేస్ట్ కాకుండా ఉంటుంది లక్కీ అకౌంట్ నెంబర్ ద్వారా.
హ్మ్. హ్మ్. ఓకే.
డబ్బు వస్తుంది కానీ వేస్ట్ కానివ్వదు, కంట్రోల్లో ఉండేలా చేస్తుంది, సేవింగ్స్ ఎక్కువ ఉంటుంది ఈ నంబర్లో.
హ్మ్. సేవింగ్స్ ఎక్కువగా ఉంటాయి. ఓకే. హ్మ్.
మంచి నంబర్ లేకపోతే మీరు సంపాదించే సంపాదన ఉంటుంది, ఈ మంచి నంబర్ ఉన్నా సంపాదన ఉంటుంది, చెడు నంబర్ ఉన్నా సంపాదనే ఉంటుంది.
హ్మ్.
కానీ ఇక్కడ వేస్ట్ చేయకుండా ఉంటుంది. హాస్పిటల్స్ ఖర్చులు అనేటివి ఉంటాయి, అది వేస్టే కదా.
హ్మ్. ఓకే. అదే డబ్బులొస్తున్నాయి, ఉండట్లేదు, ఎక్కడికెళ్ళిపోతున్నాయో తెలీదు అనుకున్న టైంలో మనం మంచి అకౌంట్ నంబర్ తీసుకుంటే బావుండు.
అది మంచి అకౌంట్ నెంబర్ బాగుంటుంది. అది అట్లనే మ్యారేజ్ డేట్ లైఫ్ ఎట్లా మనం చెప్తున్నాం కాబట్టి చూసుకొని ఈ నంబర్స్ వలన మీరు సక్సెస్ ఎంత అవుతారో మీరే చూసుకోండి.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
మీ చేతుల్లోనే ఉంది మార్చుకోవడం, పోవడం, మార్చుకోవడం, రైట్?
ఓకే.
అదేమా. నెక్స్ట్ వచ్చేసి మనకు 7, 16, 25 ఈ మ్యారేజ్ డేట్లలో మనం మ్యారేజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది?
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ 7 అయితే కేతువు, ఈయన ఒక ఋషి, ఈయన ఒక సన్యాసి, ఈయనకు పెళ్ళి లేదు, పెటాకులు లేవు, ఏవీ లేవు, ఈయన తపస్వి,
హ్మ్. <chuckles> ఓకే. హ్మ్. అంటే సన్యాసం తీసుకుంటారా సార్?
సన్యాసం తీసుకున్నట్టే.
ఓకే. ఆ!
16 ఇక్కడ సూర్యుడు ప్లస్ శుక్రుడు కలిసి ఉన్న
హ్మ్. 1. హ్మ్.
16 అల్టిమేట్గా చెప్తాను అది కూడా చెప్తాను, ఉంటుంది, అది కూడా ఉంటుంది, చెప్తా.
హ్మ్. అంటే వీళ్ళు కింగ్ లాగా ఉంటారు. మళ్ళీ డబ్బుకి కూడా కొదవలేదంటారా? ఓకే. ఆ!
25 ఇక్కడ చంద్రుడు ప్లస్
ఆ!
బుధుడు కలిసి ఉన్న ఈ మ్యారేజ్ డేట్లు.
బుధుడు హ్మ్. హ్మ్.
ఇట్లా ఒక్కొక్కటి నేను విశదీకరించి క్లియర్గా చెప్తాను, చూద్దాం.
ఓకే.
ఇక్కడ 7 కేతువు, డైరెక్ట్ కేతువు అన్నప్పుడు వీళ్ళు సన్యాసంగా ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సన్యాసంగా ఉండాలంటే ఒకవేళ మ్యారేజ్ డేట్ చేసుకున్నా వీళ్ళు, ఒక ఆమె హైదరాబాద్లో ఉంటుంది, అతనేమో ఏదన్నా వేరే ఊర్లో, అది ఎక్కడైనా కావచ్చు, ఫారిన్ కావచ్చు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ ఇంట్లో ఉన్నా కూడా ఒక రూమ్లో ఒకళ్ళు, ఒక రూమ్లో ఒకళ్ళు ఉండొచ్చు.
ఓకే.
లేదంటే ఒకటే మంచం మీద ఉన్నా ఒక సైడ్ ఒకళ్ళు, ఒక సైడ్ ఒకరు ఉండొచ్చు.
హ్మ్.
ఇదేంటంటే నేను పర్టికులర్గా విన్నాను వీళ్ళందరితో, చాలామంది కాల్ చేసినప్పుడు చెప్పారు, సార్ మీరు చెప్పింది వాస్తవం.
హ్మ్. హ్మ్.
అంటే ఇది దూరం అనేది చేస్తుంది.
హ్మ్.
ఏం చేస్తాడు ఆయన కేతువు? ఆయన ఋషిలా ఉండాలి, నువ్వు ఆధ్యాత్మికంగా ఉండాలి, నువ్వు ఒక భక్తితో ఉండాలి, నువ్వు ఒక ఇదిగా ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి డైరెక్ట్ కేతువు అదే పని చేస్తాడు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ ఉంది 16 ఉంది, ఇక్కడ డబ్బు ఉంది, ఇక్కడ కింగ్ పొజిషన్ ఉంది, మంచి పొజిషన్లో ఉంటారు వాళ్ళ చుట్టాల కన్నా అంతే.
హ్మ్. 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 హ్మ్.
కానీ 6 వలన కూడా మంచి పవరే ఉంది. కానీ ఇక్కడ డబ్బు ప్లస్ పేరు ఉన్నాయి, కానీ వీళ్ళిద్దరు భార్యాభర్తలు అల్టిమేట్గా 7 కాబట్టి కలిసి ఉండరు ఎక్కువ శాతం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా ఈ 7 వలన వీళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఈ 16 కానీ 25 కానీ ఇట్లయితే ఒకటి చేసే పని 16 ఈ 7 చేసే పనులు ఏంటంటే, ఒకటి మీ లైఫ్లో మిమ్మల్ని ఇద్దరిని, ఒక భార్య ఒక భర్త, భార్య అనుకోండి, వీళ్ళిద్దరిని వేరు చేస్తాడు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడికైనా వెళ్ళండి, మీరు ఇక్కడ ఉండొద్దు అనేది వేరు చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
వేరైపోతారా?
<chuckles>
లేదు ఇంకా వేరుగా మేము అనేది వీళ్ళు ఒకటే ఇంట్లో ఉంటారు.
హ్మ్. ఓకే.
అయితే రోగాలు తెప్పిస్తాడు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తాడు.
హ్మ్.
ఫస్ట్ వినలే కదా మీరు, హెల్త్ లేకుండా, హెల్త్ ప్రాబ్లమ్స్ ఏం లేకుండా ఫస్ట్ దూరంగా పోమని చెప్పేసి ఆ యొక్క జాబ్లో కావచ్చు, ఏదైనా పని మీద కావచ్చు, దూరం చేస్తాడు ఫస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు వినరు. ఏం చేస్తారంటే, అరే మనం వెళ్తే ఎట్లా, ఫ్యామిలీ ఎట్లా అని చెప్పేసి భర్త ఆలోచిస్తాడు, భార్య ఆలోచిస్తాడు, రోగాలు వచ్చేలా చేస్తాడు.
హ్మ్. ఓకే.
రెండో పాయింట్ ఇది.
హ్మ్.
ఫస్ట్ పాయింట్ హ్యాపీగా ఉండమని చెప్పేసి డబ్బు వచ్చేలా చేస్తాడు. అంటే మనము ఆయన పరిధిలోకి వెళ్ళిపోయినాం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు విషయంలోకి వెళ్తే ఏమవుతుంది?
హ్మ్.
విషము చంపేస్తుంది, అమృతం ఏం చేస్తుంది?
విషయం. అవును.
బతికిస్తుంది, మంచి ఆయుర్వేదాలను ఇస్తుంది, అంతే కదా.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏం చేసింది ఇక్కడ, ఈయన పరిధిలోకి వెళ్ళినప్పుడు ఆయన పరిధిలోనే ఉండాలి మనం.
హ్మ్.
అప్పుడు ఏం చేసింది, దూరంగా పోండి, మీరు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, డబ్బు వచ్చేలా చేస్తాను అంటాడు.
హ్మ్. హ్మ్. అంటే ఫస్ట్ దూరంగా ఉంచి మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేస్తా.
హ్యాపీగా ఉంచుతాడు, అంటే డబ్బు వచ్చేలా చేస్తాడు.
ఓకే.
మీ లెవెల్లో మీరు దూరంగా ఉన్నా కూడా ఓకే, భార్యాభర్తలే.
హ్మ్.
కానీ ఇక్కడ దగ్గర ఉంటే రోగాలు స్టార్ట్ చేస్తాడు.
హ్మ్. ఓకే.
లేదు రోగాలు రాలే, మీరు దగ్గరున్నా రాలే, కానీ సంసార జీవితం కూడా ఇక్కడ రోగాలు రాలేదు, సంసార జీవితాన్ని కట్ చేస్తాడు ఇక్కడ.
హ్మ్. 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 ఓకే.
సంసార జీవితాన్ని అంటే ఒకటే ఇంట్లో ఉంటారు కానీ దూరం ఉంటారు, ఒకటే మంచం మీద ఉంటారు కానీ దూరం ఉంటారు. సరిగ్గా గుర్తు చేసుకోండి, ఎందుకంటే ఈ 3 మ్యారేజ్ డేట్లు అంతే.
ఓకే.
ఇంకొకటి నాలుగోది, ఈ 3 కాలే, దూరం పోలేదు, రోగాలు రాలేదు, మంచి సంసార జీవితం బాగానే నడుపుతున్నారు. నాలుగోది అప్పుల పాలు చేస్తాడు.
ఓకే.
ఈ 3 లేకున్నా అప్పుల పాలైతే
సుఖం అనేది ఉండదు కదా సార్.
సుఖం అనేది ఉండదు. ఈ 3 కట్ అయిపోతే సుఖం లేకుండా దూరం అవుతారు.
ఓకే.
ఇంకొక 5 పాయింట్ ఉంది, డేంజర్ పాయింట్ ఇది. ఇక్కడ మీరు ఇంకా అసలు దేనికి వింటలేరు, అప్పులు కాలే, మీకు రోగాలు లేవు, మీరు దూరం పోలేదు, ప్లస్ సంసార జీవితాన్ని గడుపుతున్నారు. లాస్ట్ సిచ్యువేషన్ ఏం చేస్తాడంటే యాక్సిడెంట్ రూపంలో మొత్తం లేపేస్తాడు ఎవరినొకరిని, భార్యనో భర్తనో. లేపేయడం అంటే ఒక యాక్సిడెంట్ రూపంలో లేపొచ్చు, ఒక రోగం రూపంలో చెప్పొచ్చు, ఒక ఏదైనా సరే మనిషి లేకుండా చేస్తాడు. లేదంటే డైవర్స్లు అయ్యేలాగా చేస్తాడు.
ఓకే.
మొత్తానికి వీళ్ళు లైఫ్లో కలిసి ఉండకూడదు. మీకు ఉదాహరణ చెప్తాను, 7 నంబర్లో మొత్తానికి కలిసి ఉండకూడదు మీరు.
ఈ 7 నంబర్. ఓకే.
మీకు ఇవన్నీ లక్షణాలు ఉంటే రండి, సెప్టెంబర్ 1వ తారీఖున వచ్చి చేసుకోండి, రీమ్యారేజ్ ఉంది, చేసుకోండి. ఎక్కడ ఏంటనే చెప్తా. తర్వాత ఈ 16లో ఇలా జరిగింది కదా, ఇదే క్వాలిటీస్ ఉంటాయి. ఇక్కడ 25లో కూడా చంద్రుడు డబ్బు ఉంటుంది, ప్రేమ ఉంటుంది, అన్ని రకాలుగా ఉంటుంది, బిజినెస్ కూడా ఉంటుంది. ఇక్కడ 25 సెప్టెంబరు 25 ఫిబ్రవరిలో రాజీవ్ గాంధీ సోనియా గాంధీ గారిది మ్యారేజ్ డేట్ ఉంది. ఇక్కడ డబ్బు ఉంది, ప్రేమ ఉంది, అన్ని రకాలుగా బాగుంది. ఆయన ఏం చేశారు?
మనుషులే.
లేపేశారు. అది అంటే నేను మీ అందరికీ తెలుసు కాబట్టి రాజీవ్ గాంధీ గారు, అందుకనే ఆ డేట్ని యూజ్ చేశాను. చాలామంది ఇక్కడ ఒక గవర్నమెంట్ టీచర్ ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకు కూడా దాదాపు ఇద్దరు గవర్నమెంట్ టీచర్సే, ఇద్దరికి మంచి మంచి ఇది ఉంది, డబ్బు ఉంది, ఇద్దరికి గవర్నమెంట్ టీచర్స్ ఇద్దరు, డబ్బు ఉంది ప్లస్ అధికారం ఉంది, అన్నీ ఉన్నాయి వాళ్ళకి. కానీ యాక్సిడెంట్లో చనిపోయాడు ఆయన, 16 మ్యారేజ్ డేట్ అయింది.
ఓకే.
వాళ్ళ వైఫ్ ఆమె ఉంది ఇప్పుడు. అట్లా అలాంటి లైఫ్ని ఇస్తుంది. జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే ఉండండి, లేదు అంటే రీమ్యారేజ్ చేసుకోండి, లేకపోతే మీ ఇష్టం ఎలా వచ్చి నమ్మినా నమ్మకపోయినా హ్యాపీ లైఫ్ కోసం నేను చెప్తున్నాను, సక్సెస్ఫుల్ లైఫ్ కోసం చెప్తున్నా, మిమ్మల్ని భయపెట్టేది కాదు.
రీమ్యారేజ్.
మీరు ఈ చిన్నదే ఏంది మన లైఫ్ను పోగొట్టుకునే బదులు ఇవన్నీ మన లైఫ్లో ఉండే బదులు అదేదో హ్యాపీగా ఉన్నంతకాలం, ఎక్కువ రోజులు ఏం ఉండేదేం లేదు, ఎవరు ఉన్నంతకాలము హ్యాపీగా ఉన్నాం. ఇవాళ ఇంట్లో, రేపు మంట్లో, ఇది గుర్తుపెట్టుకొని హ్యాపీ లైఫ్ని గడుపుకోవడం కోసం, సంతోషంగా ఉండడం కోసం చెప్తున్నాను. సంతోషంగా మీ లైఫ్ గడవాలంటే, మీ పిల్లలతో కానీ మన సమాజంలో బాగుండాలంటే ఇలాంటి మ్యారేజ్ డేట్ చేసుకోండి, హ్యాపీగా సంతోషంగా ఉంటారు. Thank you.
Okay sir, ఇప్పుడైతే మీరు 7 అనేది బాగాలేదనేసి అన్నారు కదా.
అవునమ్మా,
అయితే ఇప్పుడు 7 టోటల్లో వస్తుంది కొంతమందికి, 1/7, 2/7, 3/7, 4/7 ఇలా వస్తుంటుంది కదా.
అవును అవును, ఓకే, అలా కూడా ఉంటుంది, చెప్తాను. ఓకే,
అయితే అంటే ఇలా వచ్చినప్పుడు ఇప్పుడు దీని ప్రభావం ఎక్కువ ఉంటుందా, లేదంటే ఇప్పుడు మన డేట్ ఉంటుంది కదా, ఆ డేట్ ప్రభావం ఎక్కువ ఉంటుందా?
దీని ప్రభావమే ఎక్కువ ఉంటుంది. అవును, ఇక్కడ డేట్ ప్రభావమే ఉంటుంది, ఈ డేట్ ప్రభావం ఉంటుంది. తర్వాత 7/1, 7/2, 7/3 ఇది కూడా దీని రూలింగ్ కూడా చేస్తుంది. అంటే డెస్టినీ రూలింగ్ కూడా చేస్తుంది. వాళ్ళ ఇయర్స్ మారే కొద్దీ డెస్టినీ రూలింగ్ కూడా చేస్తుంది. 7/5, 7/6, 7/8, 7/9 వరకు ఉంటుంది. ఇవన్నీ కూడా రూలింగ్ చేస్తాయి, చూస్తాయి.
ఓకే.
అవన్నీ కూడా మనం కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో చూసి దాన్ని బట్టి రీమ్యారేజ్కి కంపల్సరీ
అంటే ఇప్పుడు ఈ 7/1, 2 అంటే దీన్ని బట్టి కూడా ఈ ఛాన్సెస్ ఇందులో ఏది జరుగుతుంది అనేది మనం చెప్పుకోగలుగుతాం కదా.
వస్తాయి. ఒకవేళ 7/7 ఉంది అనుకోమ్మా, 7/7 వచ్చింది అనుకోండి ఉదాహరణకి, 7/7 వచ్చింది.
ఓకే.
ఇక్కడ కేతువు కేతువు ఎంటర్ అవుతాడు ఇద్దరు. ఇక్కడ ఇద్దరు కేతువులు అయినప్పుడు హెవీ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది ప్రాబ్లం.
ఓకే.
ఇంకా అంటే ఈ నేను చెప్పిన 5 పాయింట్లలో ఖచ్చితంగా తీసుకుంటుంది. అది హ్యాపీగా లైఫ్ గడపాలి అంటే నేను ఎట్లా మీకు కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు చెప్తాను, ఎవరిది ఏందన్నది మనకు తెలుస్తుంది. కాబట్టి చూసి త్వరగా మీ మ్యారేజ్ డేట్ మార్చుకొని మీ లైఫ్ను, మీ పిల్లల్ని, మీరు చాలామందికి పిల్లలు కూడా పుట్టిన వాళ్ళు లేరు ఇందులో, చాలామందికి చూశాను నేను.
ఓకే. ఓకే.
రీమ్యారేజ్ తర్వాత మళ్ళీ 4 బ్యాచెస్ ఆల్రెడీ నేను చేశాను. ఇప్పుడు 5వ బ్యాచ్ 1/9/2025 ఇది చూసుకొని ముందుకు వెళ్ళండి.
Okay sir, thank you so much.
Okay అమ్మా.
చూసారు కదా, మీరు సార్ని కలవాలి అనుకున్నా, లేదు రీమ్యారేజ్ గురించి ఏవైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.